మళ్ళీ ఒక ఫ్రెష్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ కొన్ని రిజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటాం కదా. మరి ఈ సంవత్సరం ఏ రిజల్యూషన్ తీసుకోవాలి అని ఆలోచించే వారి కోసం ఈ వీడియో. ఇది ఒక రిజల్యూషన్ అనే దానికన్నా ఒక చక్కని హ్యాబిట్ అని మనం చెప్పుకోవచ్చు. డైలీ మన మైండ్లో కొన్ని fresh thoughts and ideas generate అవుతూ ఉంటాయి. వాటన్నిటినీ సేవ్ చేసుకోవడం అనేది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్. కానీ ఈ టెక్నాలజీ డ్రివెన్ లైఫ్ స్టైల్లో పడిపోయి ఫిజికల్ రైటింగ్ అనేది మనం చాలా వరకు మర్చిపోయాం. మన థాట్స్ అండ్ ఐడియాస్ని పేపర్ పైన పెట్టినప్పుడు అది ఎంతో రిఫ్రెషింగ్గా, ఇన్స్పైరింగ్గా, అలాగే చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది. సో అలాంటి ఒక మంచి హ్యాబిటే Journaling. సో ఏంటి ఈ Journaling అని ఆలోచిస్తున్నారా? జర్నలింగ్లో కొన్ని టైప్స్ ఉంటాయి. వాటిల్లో కొన్ని నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చి టు do list రాసుకోవడం. ఆ రోజుకి మీరు ఏ ఏ పనులైతే చేద్దాం అనుకుంటున్నారో దాన్ని లిస్ట్ అవుట్ చేసుకొని అవి అయిపోగానే మార్క్ చేసుకోవడం. ఇలా చేయడం వల్ల మీ ప్రొడక్టివిటీ ఎన్హాన్స్ అవుతుంది. సెకండ్ టైప్ వచ్చి డైలీ లాగ్, అంటే ఆ డే మీకు ఎలా గడిచిందో రాసుకోవడం. థర్డ్ టైప్ వచ్చి మీ ఫ్యూచర్ గోల్స్ రాసుకోవడం. ఈ ప్రాసెస్ బోరింగ్గా ఉండకుండా ఎగ్జైటింగ్గా ఉండటానికి మీరు దీన్ని మరింత కలర్ఫుల్గా కూడా చేయవచ్చు. నాకైతే ఇలా బ్రష్ పెన్స్తో డూడ్లింగ్ చేయడం చాలా ఇష్టం. ఇలా చేయడం వల్ల మీ Journaling ఇంట్రెస్టింగ్గాను మీరు మరింత ఎక్స్ప్రెసివ్గాను అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హోప్ మీరు ఈ న్యూ ఇయర్లో ఈ మంచి హ్యాబిట్ని మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకొని మిమ్మల్ని మీరు ఇంకా బెటర్గా డిజైన్ చేసుకుంటారని. Wish you a blessed and happy year. Stay tuned. Take care.